July నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. ఈ జ్యోతిష్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా నాకు ఈ నెల ఎలా ఉంటుంది, నాకు వ్యాపారం బాగుంటుందా, నాకు ఉద్యోగం బాగుంటుందా, నాకు వివాహం అవుతుందా, నేను రాజకీయాల్లో బాగుంటానా, నాకు సంతానం అవుతుందా, అందరికీ అన్ని రకాలైనటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి కదా. వాటికి అన్నిటికీ ఈ నెల గోచార గ్రహస్థితులు ఎలా ఉందో కూడా చెప్తున్నాను. బాగా గుర్తుపెట్టుకోండి. జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. ఈ నెల గ్రహస్థితులు రవి జూలై పదహారు వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు. కుజుడు జూలై ఇరవై ఆరు వరకు సింహంలో ఉండి తర్వాత కన్యారాశిలో ప్రవేశిస్తున్నారు. బుధుడు ఈ నెలంతా కర్కాటక రాశిలో ఉంటున్నారు. గురుడు ఈ నెలంతా మిథున రాశిలో ఉంటున్నారు. శుక్రుడు జూలై ఇరవై నాలుగు వరకు వృషభ రాశిలో ఉండి తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు. శని ఈ నెలంతా మీనరాశి, రాహు ఈ నెలంతా కుంభరాశిలో ఉంటారు. కేతు ఈ నెలంతా సింహరాశిలో ఉంటారు. గోచార గ్రహస్థితులు బట్టి ఈ యొక్క ఈ నెల రాశి ఫలితాలన్నీ ప్రిడిక్ట్ చేయడం జరుగుతుంది. మీ వ్యక్తిగత జాతకానికి ఇది ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించి జాతకం చెప్పించుకోండి. లేదా మా ద్వారా చెప్పించుకోవాలనుకుంటున్నారా, కింద కనబడుతున్నటువంటి మా నెంబర్కి వాట్సప్ చెయ్యండి. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొట్టమొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని చేస్తే కొద్ది ప్రయత్నంలోనే ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా మీరు సాధించుకునే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. ఎందుకంటే ఏడున్నర శని మొదలైంది, ఏదో ఒక ఫోబియాలోకి వెళ్ళకండి. ఏడున్నర శని జరుగుతుంది కానీ మిగతా గ్రహాలన్నీ బాగున్నాయి కదా. వివాదాలు ఏమైనా ఉంటే అందులో నుంచి బయటపడతారు. ఉద్యోగంలో కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటుంది. కమ్యూనికేషన్ నైపుణ్యం పెరుగుతుంది. వృత్తి జీవితంలో రాబడి ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. వ్యాపారాల్లో ఆశించిన అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుంది. బాగా చెప్తున్నాను, కొత్త ప్రయత్నాలు ఏది చెయ్యకండి. కార్తీక మాసం వరకు కొత్త ప్రయత్నాలు ఏది చేయకండి, ఉన్నదాన్ని కొంచెం చేసుకోండి. ఖచ్చితంగా అనుభవజ్ఞ వ్యక్తులతో సహాయం చేసి ఇది నేను చేయొచ్చా లేదా అని చెప్పండి. మీరు సొంతంగా నిర్ణయం తీసుకుని ఇబ్బంది పడకండి. అదనపు ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు విముక్తి పొందుతారు. లీగల్ యాక్టివిటీస్ ఏమైనా కోర్టు కేసుకి సంబంధించిన ఏదైనా ఉంటే కూడా అది మీకు తీరే అవకాశాలు కనబడుతున్నాయి. మాస ద్వితీయంలో మూడో వారంలో ఏమవుతుందంటే కాస్త నిరాశ, అనుకున్నదంతా గొప్పగా జరగవచ్చు, ప్రయత్నాలు ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. ఈ నెలలో రిస్క్ తీసుకోవడం మానుకోండి. నిరుద్యోగులకి ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులతో సంబంధం బలపడుతుంది. గతంలో ఉన్న అపోహలు తొలగిపోయి కార్యాలయంలో సానుకూల వాతావరణం అనేది వస్తుంది. ఆదాయానికి ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. తోడబుట్టువులు ఎవరైనా ఉన్నారనుకోండి, వారితో కాస్త సఖ్యతగా ఉండండి, వివాదాలకు వెళ్ళండి. పిల్లలకి శుభవార్త వింటారు. ప్రేమించే ప్రేమికులకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్తుంది. విద్యార్థులు బాగా చేస్తారు. విద్యాదశ నుంచి మీకు క్యాంపస్ సెలక్షన్స్ పొందే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి ప్రయత్నం చేయండి. షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంది. వ్యవసాయదారులకి అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. మీడియా రంగం వారికి మిశ్రమం, సాఫ్ట్వేర్ సంబంధించిన వారికి కూడా మిశ్రమంగానే ఉంది. కొంచెం సాడే సాతి ఏడున్నర కనిపించినా జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు తర్వాత పరిస్థితులు నెమ్మదిగా మెరుగుపడతాయని కూడా చెప్పచ్చు. చంద్రాష్టమం జూలై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల ఒక్క నిమిషం మధ్యాహ్నం నుండి తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల పదిహేను నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. సానుకూలమైనటువంటి రోజులు జూలై రెండు ఐదు పది పదమూడో తారీఖున. అదృష్ట సంఖ్యలు ఈ నెల నాలుగు మరి తొమ్మిది. ఆరాధించాల్సినటువంటి దేవతలు పూజలు ఏమైనా ఉన్నాయనుకుంటే సూర్య భగవానుని ప్రార్థించండి. ఆదిత్య హృదయం పఠించండి. దక్షిణామూర్తికి శివాలయంలో ఉత్తర భాగంలో ఉంటుంది, ఆ దక్షిణామూర్తి స్వామి వారిని నమస్కారం చేయండి. శనివారాల్లో శివుని ప్రార్థించి నవగ్రహ ప్రదక్షిణ చేసి శని భగవాన్ని ప్రీతి పొందండి. దేహిమే బుద్ధి వైశిష్ట్యం, దేహిమే నిత్య యవ్వనం, దేహిమే పరమ ఆనందం, దేవదేవ జగత్పతే అని చెప్పండి. కరుంగాళిమాల ఈరోజు ఎక్కడ చూసినా సమాజంలో కరుంగాళిమాలకు గురించి బాగా మాట్లాడుతున్నారు. ఇదేదో ఒక దేవాలయానికి సంబంధించింది కాదండి. ఎక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో అది తయారవుతుంది కానీ కాదు, ఇది వెస్టర్న్ ఘాట్స్లో తయారయ్యే కరుంగాళి కట్టే అంటారు. ఈ యొక్క మాల అద్భుతమైనటువంటి కట్ట, ఆ యొక్క కర్రతో తయారు చేసింది. చాలా అతిశక్తివంతమైనటువంటి ఈ యొక్క మాల ఒకటిగా మాలగా తయారు చేస్తుంది. దాంట్లో ఒక రకమైనటువంటి శక్తి ఉంటుంది. కానీ దానికి శక్తిని ఇంకా కొంచెం పెంచడానికి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి సుదర్శన చండి హోమాదులన్నీ కూడా చేసి దీనికి సంపుటి చేసి ఆరాధన చేసి ల్యాబ్ టెస్ట్ చేసి మరి సిద్ధంగా ఇస్తున్నాం. మరి ఈ యొక్క మాల వేసుకోవడం వల్ల మాకేమైనా మేలు జరుగుతుందంటే ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, ఏ విధమైనటువంటి నెగిటివ్స్ ఉన్నా కూడా తొలగిపోతుంది. మరి ఎప్పుడు వేసుకోవాలి మాల? మంగళవారాల్లో ధరించడం అనేది మంచిది. మరి మేము వేసుకున్న తర్వాత మేము ఎలా ఉండాలి? ఏమండి, పడక మీద పడుకోకూడదు. మీరు మాల ఏ రోజైతే వేసుకుంటారో ఆ రోజు మధుమాంసాలకి దూరంగా ఉండండి, చావులకు వెళ్ళకండి. మలమూత్రం వెళ్ళినప్పుడు దాన్ని ధరించకుండా పక్కన పెట్టి వెళ్ళి వచ్చిన తర్వాత కాలు కడుక్కొని మళ్ళీ వేసుకోండి.
భయపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి జాగ్రత్త పడాల్సింది ఏమైనా ఉందంటే, మార్కెట్లో తక్కువ ధరకు చాలా అట్రాక్ట్ చేసి ఆన్లైన్లో చాలామంది మోసం చేస్తున్నారు. జాగ్రత్త పడండి. ఇది అంత సామాన్యంగా దొరికే మాల కాదు. ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేయడానికి. మీరు అడగండి ఎవరినైనా, మీరు ఎక్కడ పూజ చేశారు, దీనికి ఏంటి శాండిటీ ఏంటి, దీనికి పవర్ ఏంటి, ఎవరు ఇస్తున్నారు, ఏ గురుగారు ఇస్తున్నారని అడగండి. ఆ గురుగారి దగ్గర రీచ్ అయిన తర్వాత ఈ మాలను పొందండి. మళ్ళీ మాలను పొందిన తర్వాత మేమేం చేయాలి, అదొక క్వశ్చన్ ఉంటుంది. ఏమంటే ఇప్పుడు మీ ఫోన్ వాడుతున్నారు కదా, ఏదో ఒక కంపెనీ ఫోన్ వాడతారు. ఆ కంపెనీ వాడు ఛార్జర్తో సహా ఇచ్చేస్తాడు డబ్బులు పెట్టి. ఆ ఫోన్ ఇచ్చేంత వాడు మొదట కొంచెం ఛార్జింగ్ ఉంటుందేమో, ప్రతిరోజు అది పని చేయాలంటే మనం డైలీ ఛార్జింగ్ పెట్టుకోవాలి. అలాగే ఈ మాలకు ఇంకా పవర్ పెరగాలంటే ఈ మాలను చేతిలో చక్కగా ఇలా పెట్టుకొని ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ మాలను ఒక మంత్రం ఇస్తాం. ఆ మంత్రాన్ని చెప్పి జపం చేసుకోండి. అప్పుడు అందులో పవర్ పెరుగుతుంది. ఆల్రెడీ నలభై ఎనిమిది రోజులు చేసిన పూజ పవర్ ఉంటుంది. మీరు కూడా ప్రతిరోజు ఆ జపం చేసుకోవడం వల్ల ఇంకా ఈ మాలకు శక్తి పెరుగుతుంది. అప్పుడు మీరు అన్ని రకాలైనటువంటి ఫలితాలను పొందుతారు. మాల కావాల్సిన వారు మా ఈ ఫోన్కి వాట్సాప్ చేయండి మాల కావాలని. తప్పకుండా మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. పరిహారం ఏమైనా చేయాలనుకుంటే సూర్యుడికి మందారం పువ్వు ఆ సూర్యుడికి చూపించి మీ పటాల దగ్గర పెట్టండి. ఆదిత్య హృదయం బాగా పారాయణం చేయండి. మీ యొక్క ఇంటి ఇలవేల్పును ప్రార్థన చేయండి. మీరందరూ కూడా క్షేమంగా ఉంటారు. ఇంకను ఈ ద్వాదశ రాశి ఫలితాలు రా పొందినవారు, ద్వాదశ రాశుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూ, తిరుపతిలో పద్దెనిమిది అవతారాలుగా కొలువై ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి దేవాలయం జీవకోనలో ఉంది. ఆ దేవాలయాన్ని వచ్చి దర్శనం చేసుకోండి. జీవితంలో భాగ్యం ఉంటేనే, రాసి పెట్టి ఉంటేనే ఆ దేవాలయాన్ని అడుగు పెట్టగలరు. ఆ దేవాలయంలో వచ్చి దర్శనం చేసుకోండి, అష్టైశ్వర్యాలు పొందండి. మీకోసం ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాను. చంద్రమౌళి వెంకటేష్ శర్మ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. విజయోస్తు.